నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల మూడు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ముప్పై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఏడు వందల ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల యాభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల నాలుగు వందల ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క దినారు ఏడు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై మూడు దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల డెబ్బై మూడు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఇరవై ఆరు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.